ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోయి అపాయింట్మెంట్స్ అన్ని మర్చిపోతున్నా. గుర్తు పెట్టుకునే అన్ని అపాయింట్మెంట్స్ ఏమంటే ఫస్ట్లో నేను ఇలాగే అనుకునేదాన్ని. ఫ్యామిలీ సైజ్ పెరిగే కొద్దీ అపాయింట్మెంట్స్ పెరుగుతా వస్తున్నాయి. అపాయింట్మెంట్స్ మిస్ అయితే అంతే సంగతులు. దాని మీద డిపెండ్ అయ్యి ఉన్న పనులన్నీ ఆగిపోతా ఉంటాయి లేదా పోస్ట్ పోన్ అవుతా ఉంటాయి. ఇప్పుడు మాకన్నా ఆరోన్ అపాయింట్మెంట్స్ ఎక్కువ అయిపోయినాయి. వీటన్నిటిని ఏ మంత్ ఆ మంత్ క్యాలెండర్ ప్రింట్ తీసుకుని దాని మీద రాసుకునేదాన్ని. అలా కొన్ని ఇయర్స్ అయ్యేసరికి పేపర్ వేస్ట్ అవుతుందని బుద్ధి వచ్చింది. దీన్ని ఇంతకన్నా బెటర్ గా ఏం చేయొచ్చు ఇలాంటి వేస్ట్ రాకుండా అని ఆలోచిస్తుంటే నాకు ఆన్లైన్ లో ఈ మ్యాగ్నెటిక్ క్యాలెండర్ కనిపించింది. ట్రై చేద్దాం అని ఆర్డర్ పెట్టాను. దీనిలో ఏ డే ఆ డే ఏమన్నా అపాయింట్మెంట్స్ ఉన్నాయా అన్ని రాసుకోవచ్చు అండ్ ఎరేజ్ కూడా చేయొచ్చు. ఏ అపాయింట్మెంట్ ఏ యాక్టివిటీకి తగ్గట్టు ఆ పిక్చర్ తో పాటు మ్యాగ్నెటిక్ స్టిక్ చేసుకోవచ్చు. దీన్ని చూస్తే చిన్నప్పుడు క్లాస్మేట్ వెనకాల టైం టేబుల్ ఉండిద్ది, అది గుర్తొచ్చింది. దానిలో ప్రతిదీ రాసుకునేదాన్ని చిన్న. అలాంటి మెమరీస్ అన్ని మళ్ళీ రీకలెక్ట్ చేసుకున్నా. యాక్చువల్ గా ఇది కిడ్స్ మ్యాగ్నెటిక్ క్యాలెండర్, కానీ నేను యూజ్ చేస్తున్నా. ఇది నా కోసం కాదు, ఆరోన్ కోసం తీసుకున్నా. యాక్చువల్ గా ఈ టైం టేబుల్ కిడ్స్ కి అయితే ఇంకా మంచిగా సూట్ అయ్యిద్ది. ఫ్యూచర్ లో ఆరోన్ కూడా మంచిగా స్టిక్ చేయొచ్చు, వాడికి ఒక యాక్టివిటీ లాగా ఉండిద్ది కదా అని అనుకున్నా. కానీ ప్రెసెంట్ అయితే నేను యూజ్ చేసుకుంటున్నా. కొంచెం పెద్ద అయ్యాక వాడు యూజ్ చేస్తాడులే అనుకుంటున్నా. ఇంత చెప్తున్నానంటే దీని గురించి ఏదో ప్రమోషన్ అనుకుంటారు, అయినా అనుకోరులే మన సబ్స్క్రైబర్స్ కౌంట్ చూస్తే. If you like this video, please give it like, share and subscribe to our channel. Thank you for watching. Bye bye.